నేటి మంచి మాట నిరుత్సాహం. నిరుత్సాహం మనల్ని కృంగదీస్తుంది. నిరుత్సాహం చాలా భయంకరమైనది. మనలో చేరిన నిరుత్సాహం మనల్ని నాశనం చేస్తుంది. అందుకే మనకు నిరుత్సాహం కలిగించే పరిస్థితుల నుండి, ఆలోచనల నుండి, జ్ఞాపకాల నుండి విడిపించుకొని మనము బయటకు రావాలి. నిరుత్సాహం ఎక్కడి నుండో మనలో వచ్చి చేరదు, ఎవరో మనకు కల్పించరు. మనకై మనము నిరుత్సాహాన్ని మన హృదయంలోనే సృష్టించుకుంటాం. అందుకే మన జీవితంలో జరిగే పరిస్థితులను అక్కడికక్కడే విడిచిపెట్టేయాలి, ముందుకు సాగిపోవాలి. అంతేకాని ప్రతి పరిస్థితికి ప్రతి ఒక్కరిని గురించి మనం నిరుత్సాహపడకూడదు. నిరుత్సాహం మన దరి చేరిందంటే వేరు పురుగు పట్టిన చెట్టు వలె మనము కూడా కృంగిపోతాం, నేల కొరిగిపోతాం. కనుక మనకు ఎదురైన ప్రతి పరిస్థితికి బాధపడే హృదయాన్ని విడిచిపెట్టి, నాకు ఏం కాదు, నాకు ఏం జరగదు, నాకు ఏం పర్వాలేదు అనే మాటలను మనలో మనమే ధైర్యంగా చెప్పుకుంటూ పడిపోయిన ప్రతిసారి మనకై మనము లేచి నిలబడి ముందుకు సాగిపోదాం. అప్పుడు నిరుత్సాహము అనే వేరు పురుగు వంటి స్వభావము మన దరిచేరదు, మనల్ని ఏమీ చేయలేదు.